సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోల వేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. భగవంతుని కొరకు చేసే శరీర త్యాగము కూడా కర్మఫల త్యాగమే. 12/12/2000 సంవత్సరమున శ్రీ దత్తస్వామి వారు ఇచ్చిన దివ్య సందేశము. నతత్సమశ్చాభ్యధికశ్చ అని శృతి. అంటే స్వామితో సమానుడు కానీ అధికుడు కానీ లేడు. అట్లే స్వామితో సమానమైన వస్తువు కానీ స్వామి కన్నా అధికమైన వస్తువు కానీ లేదు అని అర్థము. త్యాగే నైకే అను శృతికి పరమాత్మను పొందుటకు నీవు చేయు త్యాగమే కారణమగును అని అర్థము. మరియు సర్వధర్మాన్ పరిత్యజ్య అను గీతాశ్లోకము సర్వధర్మములను త్యజించి నన్నే శరణుజొచ్చుము, నిన్ను సర్వ పాపముల నుండి విముక్తిని చేసెదను అని చెప్పుచూ ధర్మము కన్నను స్వామియే ఎక్కువ అని బోధించుచున్నది. ఈ మూడు వాక్యముల సారమే భాగవతము. గీతలో జ్ఞానాత్ ధ్యానం విశిష్యతే ధ్యానాత్ కర్మఫలత్యాగ అని చెప్పబడినది. అనగా జ్ఞానము కన్నను ధ్యాన రూపమైన భక్తి గొప్పది, భక్తి కన్నను ఆచరణాత్మకమగు సేవ గొప్పది. కర్మఫల త్యాగము అనగా నీవు కష్టపడి సంపాదించిన ఫలమును స్వామికి అర్పించుట. కర్మ అనగా శ్రమపడి చేసిన పని. గోపికలు ఎంతో శ్రమపడి గోవులకు అనేక సేవలు చేసి అవి ఇచ్చిన పాలు, పెరుగు, వెన్న మధురానగరమునకు పోయి అమ్ముకుని ధనమును ఆర్జించి ఆ ధనముతో ఆహార పదార్థములను మధురానగరములోనే కొని బుట్టలతో తెచ్చుకొనివారు. కావున పాలు, పెరుగు, వెన్నలు వారు శ్రమతో చేసిన కర్మ యొక్క ఫలములు. అవియే వారికి జీవనోపాధి. రేపల్లె చుట్టూను అరణ్యం ఉండేది. ఆ భూమి వ్యవసాయ యోగ్యము కాదు. మగవారు ఆ అరణ్యములో గోవులను మేపుకొని వచ్చేటివారు.
కావున వారి జీవనోపాధి ద్రవ్యమైన పాలు, పెరుగు, వెన్న జాగ్రత్తగా ముంతలలో పెట్టి రక్షించుకునేటివారు. దానిని స్వామి బాల్యమున దొంగిలించెడివాడు. అనగా స్వామి కొరకు నీవు ఎంత మాత్రము ధన బంధమును త్రెంచుకొనగలవు అను స్వామి పరీక్షయే ఇది. ధనము అధికముగా యుండి దానిలో కొంత స్వామికి సమర్పణము చేయుట కన్నను కేవలము జీవనాధారమగు ధనము మాత్రమే ఉన్నప్పుడు దానిని సైతము స్వామి కొరకు త్యాగము చేయుట చాలా గొప్ప త్యాగమగును. కొందరు గోపికలు అట్టి జీవనాధారమగు పాలు, పెరుగు, వెన్నలను స్వామి దొంగిలించినప్పుడు స్వామిని దండించెడివారు. మరికొందరు వాటిలో కొంత భాగమును ముందుగా స్వామికి కొంత అర్పించి మిగతా భాగముతో పొట్టపోసుకొనివారు. మరికొందరు మొత్తమును స్వామికి అర్పించి స్వామి భుజించగా మిగిలినచో ఆ మిగిలినది స్వామి ప్రసాదముగా భావించి దానితో పొట్టపోసుకునేవారు. వీరే క్రమముగా అధమ, మధ్యమ, ఉత్తమ భక్తులు. ఈ మూడవ తరగతి వారు ఈషణాత్రయమును తెంచుకున్నవారు. వీరికి పతి పుత్ర ధన బంధములు పూర్తిగా ఛిన్నములైనవి. మొదటి తరగతి వారు అర్ధరాత్రి స్వామి మురళీనాదము వినిపించినను మంచమును కూడా దిగలేని వారు. వీరికి ఏషణాత్రయ బంధములు ఇంకనూ బిగుసుకునేయున్నవి. రెండవ తరగతి వారు మంచము దిగినారే కాని గడప దాటలేదు. వీరికి ఈషణాత్రయ బంధము తెగలేదు, కానీ సడలినవి. ఈ రెండు తరగతుల వారే సాధక గోపికలు. కలియుగమున మహాభక్తులైన రామకృష్ణ పరమహంస మొదలగు భక్తులుగా జన్మించిన వారు ఈ సాధక గోపికలే. అన్ని బంధములు తెంచుకుని ఎన్ని అడ్డులున్నను దాటి ఏదియును స్వామికి సమానము కాదని, ఎవరును స్వామికి సమానులు కారని నిశ్చయ జ్ఞానము గల ఈ సిద్ధ గోపికలకే సత్యలోకమునకు పైన గోలోకమును సృష్టించినాడు స్వామి. వారు గోలోకములో సంచరించుచుండగా వారి చరణముల ధూళి రాలి తన శిరస్సుపై నిరంతరము పడుచుండునట్లు ఏర్పాటు చేసినాడు. జీవుల యొక్క ప్రవర్తనల చేత స్వామికి నిరంతరము తలనొప్పి వచ్చుచుండును. ఆ తలనొప్పికి దివ్య ఔషధము సిద్ధ గోపికల చరణధూళియే. ఈ ఏర్పాటును తెలియపరచుటకే స్వామి ఒకనాడు తలనొప్పిని నటించినాడు.
భక్తుల పాదధూళి తలపై నుంచినచో అది తగ్గునని సెలవిచ్చినాడు. నారదుడు భక్తుల పాదధూళి కొరకు అందరు భక్తుల వద్దకు వెళ్ళినాడు. మా పాదధూళిని స్వామి తలపై ధరించుట అధర్మమని కొందరు భక్తులు నిరాకరించినారు. అనగా వీరు స్వామి కన్నను ధర్మమునకు ఎక్కువ విలువనిచ్చినారు. మరికొందరు భక్తులు పాదధూళినిచ్చినచో నరకమున పడుదమని నరక భయముతో నిరాకరించినారు. చివరకు అష్టసతులు పాదధూళి ఇచ్చుటకు ముందుకు వచ్చినారు. అప్పుడు నారదుడు ఏ జీవుడు తన పాదధూళిని భగవంతుని శిరస్సుపై ఉంచునో ఆ జీవుడు శాశ్వతముగా తామిశ్ర రౌరవాది నరకములలో పడునని చెప్పినాడు. దానికి భయపడి అష్టసతులు వెనుకకు అడుగు వేసినారు. గోపికల వద్దకు పోగా పాదధూళి ఇచ్చుటకు ముందుకు వచ్చినారు. అష్టసతుల వద్ద చెప్పిన మాటనే నారదుడు మరలా చెప్పినాడు. దానితో సాధక గోపికలు ఇంటికి మరలినారు. కానీ సిద్ధ గోపికలు మాత్రము మేము శాశ్వతముగా ఎంత దారుణ నరకమందైనను పడుటకు సిద్ధమే, స్వామి సంతోషమే మాకు ముఖ్యము అని పాదధూళిని వస్త్రంలో మూటకట్టి ఇచ్చినారు. అప్పుడు నారదుడు ఆ సిద్ధగోపికల యొక్క పరాభక్తిని తెలుసుకుని వారి స్థాయికి చేరవలయునన్న తానును ఇంకనూ సాధన చేయవలయునని తెలుసుకున్నాడు. ఇట్లు సిద్ధగోపికలు వారికి పట్టపోసుకొనుటకు మాత్రమే ఉన్న ధనమును స్వామికి అర్పించి స్వామి కన్నా ఎక్కువ భర్త గాని, సంతానము గాని, తల్లి గాని, తండ్రి గాని ఏ వ్యక్తియు ఎక్కువ కారని నిరూపించినారు. ఏలననగా వీరందరూ జీవులే. ఏ జీవుని ఏ జీవుడు ఉద్ధరించలేడు. సర్వజీవులను ఉద్ధరించగలవాడు స్వామి ఒక్కడే. కావున స్వామి ముందు వారు సమస్త జీవుల బంధములను త్యజించినారు. ఇక కర్మఫలమనగా ధనము. ఈ ధనమును నీవు నీ శరీరమును నిలుపుకొనుటకు, నీ శరీర సుఖము కొరకు మరియు నీవు బంధములేర్పరచుకున్న జీవుల శరీరములను నిలుపుటకు, వారి శరీర సుఖ భోగముల కొరకు ఈ ధనమును ఆర్జించుచున్నావు. సిద్ధ గోపికల యొక్క స్థితి ఏమనగా వారి శరీరములను నిలుపుకొనుటకు మాత్రమే ఉన్న జీవనాధారమైన కనీస ధనమును కూడా స్వామికి అర్పించినారు. అనగా వారికి స్వామి కన్నా వారి శరీరము కానీ వారి ప్రాణములు కానీ ఎక్కువ కావు.
శరీరము కూడా ప్రారబ్ధ కర్మఫలమే. కావున శరీర త్యాగము కూడా కర్మఫల త్యాగమనబడును. ఇట్టి కర్మఫల త్యాగముని భాగవతమున ప్రహ్లాదుడును ప్రదర్శించినాడు. వాని ప్రాణములను తీసి వాని శరీరమును ఇన్ని రకములుగా హింసించినను వాటికన్నను స్వామియే ఎక్కువ అని నిశ్చయించినాడు. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.